ఇక్కడ చేరినటువంటి ముఖ్య మా నాయకులు, మరి బీఆర్ఎస్ పార్టీకి మూల స్తంభాల్లాగా ఉన్నటువంటి మరి మన పెద్ద ఊరికి పెద్ద నాయకులు ఉన్నారు ఇక్కడ. వారికి అందరికీ మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు చెల్లిస్తున్నాం. ఎందుకొరకంటే నిజంగా చెప్పాలంటే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ప్రతిదీ మాత్రమే జరిగింది, కానీ ఇప్పటి వరకు అయితే ఏదైతే జరగలేదు. కాకపోతే వాళ్ళు ఈసారి మేము ఉన్నాం, మేము ఎందుకు ఈ కొత్తకోట ముందుకు వచ్చిందంటే ఒక్క వార్డులో కూడా మేము నిలబడము అనేటటువంటి విభేదాలు లేకుండా ప్రతి ఒక్కరు నిలబడ్డారు. ఎందుకొరకనంటే మాకు ధైర్యం, మేము వర్క్ చేసినాం, బీఆర్ఎస్ పార్టీ నుంచి ప్రతి వార్డుకు వర్క్ చేసినాం కాబట్టి అదే ధైర్యంతో అదే స్ఫూర్తితోటి మేము ముందుకుంటున్నాము. ఖచ్చితంగా ఈసారి బీఆర్ఎస్ఏ ముందుంటది, ఈ విషయంలో ఏది డౌట్ లేదు. ఇంకొక విషయం ఏంటంటే కళ్యాణ్ లక్ష్మణి ఇస్తున్నారు కొంతమందికి, అది తులం బంగారు ఎప్పుడైతే ఇస్తారో వాళ్ళు ఈ ప్రభుత్వం చేసినట్ల. ఈ ఇంతకు ముందు ఇచ్చేది 1 లక్ష రూపాయలు ఇచ్చేది మొత్తం ఏంటంటే కేసీఆర్ ప్రభుత్వం నుండి వచ్చిన పైసలే. 2000 రూపాయలు వృద్ధాప్య పింఛన్ అని ఇస్తుండ్రు. 4000 ఎప్పుడైతే ఇస్తారో వాళ్ళు ఈ ప్రభుత్వం ఇచ్చినట్ల, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినట్ల, టిఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చేదే ఇప్పటి వరకు నడుస్తుంది. అంటే వివరాలు చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయి. అందుకే ప్రజలు కూడా మీరు మంచి ఏదో చెడు ఏదో ఆలోచించి మీరు ఓటు వేసి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తే మళ్ళా ముందున్న భవిష్యత్తులో అందరు ఇదే పార్టీకి వస్తారు. ఇదైతే మేము పూర్తిగా మనస్ఫూర్తిగా నమ్ముతున్నాము. 15కు 15 వస్తాయని మేము పూర్తి విశ్వాసంతో ఉన్నాము. ఈ ప్రజల ఆదరణ కూడా ఆ విధంగా ఉంది. మేము వార్డులకు వెళ్ళినప్పుడు వాళ్ళు స్పందన కూడా అదే విధంగా ఉంది. ఈ విషయంలో కూడా మేము ఎటువంటి వెనుకం చేసే ప్రసక్తే లేదు. ఎందుకొరకంటే మా నాయకుడు మళ్ళీ ఆల వెంకటేశ్వర రెడ్డి అన్న గారు ఉన్నారు కాబట్టి ఆయన స్ఫూర్తితోటే మేము ముందుకు వెళ్తున్నాము. అందరు పెద్దలు కూడా మాకు ఎమ్మడి ఉన్నారు కాబట్టి మేము ఎటువంటి పరిస్థితుల అయితే ఇప్పుడు వచ్చినటువంటి మరి మున్సిపల్ చైర్మన్ గారిని పోటీ చేస్తున్నటువంటి వాళ్ళు అందరు ఆదరాభిమానాలతోటి అందరినీ 2500 ప్రతి ఒక్క స్త్రీకి ఇస్తామని చెప్పిండ్రు. అంటే మహిళలకు మీరు ఏంలే, మీరు ఒక సంతకం పెట్టండి, సంతకం పెడితే మీకు 2500 ఏప్రిల్ నెలలోనే వస్తాయన్నారు. 3 ఏప్రిల్ అయిపోయినాయి, ఇంతవరకు లేదు. అట్లా వచ్చినప్పుడు ఏదన్నా వచ్చిందంటే ఆ మాట చెప్పండి, మేము ఓటు అడగం. నిజంగానే ఇట్లా ఇప్పుడు అవి రాలేదు అంటే ఇప్పుడు కేసీఆర్ మేము బాగా చెప్తే ఓటు అడుగుతాం ఓటర్ను మాత్రం. ఇదైతే మీ దృష్టికి తీసుకొస్తున్నాము. ఇంకా చాలా ఉన్నాయి చెప్పాలంటే, కానీ ఈ కొన్ని విషయాలు మాత్రమే మేము ముందుంచుతున్నాం. Thank you.